నేనేం చెప్తానంటే ఏం చెప్పబడింది ఇంపార్టెంట్, ఎవరు చెప్పారు ఇంపార్టెంట్ కాదని చెప్తాను. ఈ మధ్య కొంతమంది నా దగ్గర Psychology అంటే నా దగ్గర క్లయింట్లు ఉండే లేకపోతే నా దగ్గర ఇన్ఫ్లుయెన్స్ Psychology చదివిన వాళ్ళు నా పోస్టులన్నీ పెట్టుకెళ్ళి ఎక్కడో పెడుతున్నారు నా పేరు తీసేసి. దానికి ఒక ఆవిడ, ఒక క్లయింట్ పాపం ఆవిడ బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయినా, ఇట్లా Hari Raghav సార్ పేర్లు పోస్టులే పెడుతున్నారు మీరు అంటే మీ పేరు మీరు తీసేసి పెట్టడం కరెక్ట్ కాదంటే అతను ఏం చెప్పింది ఇంపార్టెంట్, ఎవరు చెప్పింది ఇంపార్టెంట్ కాదు. నేను చెప్పిన కాంటెక్స్ట్ ఏంటి అని అంటే నువ్వు తీసుకునేటప్పుడు ఆ అథారిటీని యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్పేది, అంతేగాని నువ్వు చెప్పేటప్పుడు అన్నీ నాయ తీసుకునేది నన్ను 100% ఫాలో అవుతుంది, నువ్వు అథారిటీని యాక్సెప్ట్ చేస్తున్నావు. అట్లా సమ్టైమ్స్ మిస్అండర్స్టాండ్ అవుతూ ఉంటాయి. అయితే ఏంటంటే కొన్ని కొన్ని నేను ఏ ప్లాట్ఫామ్ మీద చెప్పాలో ఆ ప్లాట్ఫామ్ మీదే చెప్తూ ఉంటాను, అన్ని చోట్ల చెప్పను. ఇప్పుడు కొన్ని కొన్ని వర్డ్స్ దారుణంగా ఉంటాయి, అవి నేను కౌన్సిలింగ్లో చెప్పేవి, రిలీజియస్ ఓసిడి ఉన్న వాళ్ళు లేకపోతేనేమో రిలేషన్షిప్, అవి ఇట్లాంటి పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పలేను, కాంటెక్స్తో కలిపి చెప్తూ ఉంటాను. అలాగే ఇక్కడ చెప్పేవి కూడా కొన్ని నేను యూట్యూబ్ వీడియోలో చెప్పలేను, యూట్యూబ్ వీడియోలో చెప్పేవి కొన్ని నేను ఫేస్బుక్లో రాయలేను. నేను ఒకసారి ఏదో ఒకటి రాశాను, ఏంటంటే నాకంటే దుర్మార్గుడు ఈ భూమి మీద ఎవ్వరు లేరన్నాను, నాకంటే తర్వాత కంటిన్యూటీ నాకంటే మంచివాడు కూడా లేరన్నాను. అతను వేసుకుని ఇంతకంటే దుర్మార్గుడు లేడని అది ఒక్కడే తీసుకెళ్ళి ఒక అతను పోస్ట్ పెట్టి చేశాడు. అంటే నా కాంటెక్స్ట్ ఏంటంటే మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉండరు, అందరు మనుషులు ఉంటారు. సినిమాలాగా హీరోలు విలన్లు ఉండరు, లేకపోతే రామాయణంలాగా రాముడు రావణాసురుడు ఉండరు. నేను ఆ కేస్ స్టడీస్ రాసినప్పుడు కూడా ఒక క్యారెక్టర్ని కొంచెం మోర్ పాజిటివ్ చేసి దాని ఆపోజిట్ క్యారెక్టర్ మోర్ నెగిటివ్ చేస్తాను. అమ్మాయి కౌన్సిలింగ్ వచ్చింది 14 చెప్తాడు, వాళ్ళ ఆయన పిలిస్తే మళ్ళీ 14 చెప్తాడు, కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు. కానీ ఏం చేయాలి తప్పదు కాబట్టి దాన్ని ఆ డ్రామా పండించడం కోసం కొంచెం మోర్ పాజిటివ్ చేస్తాను, దీన్ని మోర్ నెగిటివ్ చేసినప్పుడు నడుస్తూ ఉంటుంది. అలాగని కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, వాడు మంచివాడని నేను ప్రేమించి అని చెప్తూ ఉంటారు, అలా జరగదు. సో కాబట్టి ఇలా కొన్ని కొన్ని విషయాలు రాంగ్గా అర్థమయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను ప్రతి చోట అన్నీ చెప్పాను, అక్కడ ఉన్నటువంటి అండర్స్టాండింగ్ లెవెల్.